హాయ్ అండి, hello, welcome to Adhi's lifestyle. ముందుగా నా ఛానల్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పాలకూరతో ఉల్లికారం అండి. అన్నం చపాతీలోకి చాలా బాగుంటుంది. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టండి, తృప్తిగా కడుపు నిండా తినేస్తారు. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనైతే ఈ ఆకుకూరలు వచ్చేసి 3 కట్టలు తీసుకున్నానండి, పెద్దవి. చూసారా, ఇలా 3 కట్టలు తీసేసుకొని సన్నగా తరిగి పెట్టుకుంటానండి. చూపిస్తాను చూడండి. దీంట్లో ఉన్న సన్న సన్న కాడల వరకే నేను కట్ చేసుకున్నాను, మిగతా కాడలు తీసేసానండి, కొంచెం ముదురుగా ఉన్నవి. ఇలా సన్నగా తరిగి పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఉల్లికారాన్ని తయారు చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. దీంట్లోనే శనగపప్పు 1 టేబుల్ స్పూన్, 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ఇవి మొత్తం కూడా వేయించేసుకోవాలి. పొయ్యి సిమ్లో పెట్టుకొని వేయించుకోండి, హైలో పెడితే మాడిపోతాయి. ఇలా వేయించుకొని కొంచెం కలర్ మారే వరకు వేయించుకోవాలి. నేనైతే ఎండుమిర్చి ఒక 7-8 వరకు వేసుకుంటున్నాను. నేను తీసుకునే ఎండుమిర్చి బాగా కారం ఉంటాయండి. ఒకవేళ మీ దగ్గర ఉన్న ఎండుమిర్చి కారం లేకపోతే ఒక 5 వేసుకోండి. తర్వాత మనం మిక్సీ పట్టేటప్పుడు కారం వేసుకుంటే సరిపోతుంది. ఇవి వేయించుకొని పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లో 3 ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకున్నవి వేసుకుంటున్నానండి. ఈ ఉల్లిపాయ మెత్తబడే వరకు వేయించుకుంటే సరిపోతుంది. నేను ఉల్లిపాయ తొందరగా మగ్గిద్దని కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్నాను. దీంట్లోనే 2 రెమ్మలు చింతపండు వేసుకుంటున్నాను. చింతపండు కడగాల్సిన పని లేదండి, నీట్గా ఇలా క్లీన్ చేసేసుకొని వేసుకోండి. ఈ చింతపండు వేయటం వల్ల ఉల్లికారం టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను, ఉల్లిపాయ తొందరగా మెత్తబట్టడానికి. ఇలా ఒక 2 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే ఉల్లిపాయ మెత్తబడే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ కొంచెం మెత్తబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లారిపోయిన తర్వాత పేస్ట్ పట్టుకోవడమేనండి. చూసారా, ఉల్లిపాయ మగ్గిపోయిందండి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. బాగా చల్లారిన తర్వాత పేస్ట్ వేసుకుందాము. ఇప్పుడు నేను ధనియాలు, పచ్చనిపప్పు ఇవన్నీ ఒకసారి పౌడర్ పట్టానండి, గరుగ్గాను, మెత్తగా కాదు. అలాగే ఉల్లిపాయలు వేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని దీన్ని పేస్ట్ పట్టేసుకుందాము. మరీ మెత్తగా కాదు, కొంచెం గరుగ్గా ఉండేలాగా పట్టుకోవాలి. చూసారా, ఇలాగా అక్కడక్కడ ఉల్లిపాయ కూడా తగులుతూ ఉంటే బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పెట్టేసుకొని ఒక కళాయి పెట్టేసుకొని 2 లేదా 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత తాలింపు దినుసులు వేసుకోవాలండి. నా దగ్గర ఉండే తాలింపు దినుసులు అన్నీ కూడా కలుపుకున్నవే ఉంటాయి. కొంతమంది దగ్గర అలా ఉండవు కదా, వాళ్ళు అదొక స్పూన్ అదొక స్పూను అన్నీ వేసుకోండి. నేనైతే వెల్లుల్లిపాయ తురుము కూడా వేసుకున్నాను. ఈ వెల్లుల్లిపాయ తురుము వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ కూడా. అట్లాగే 2 నిమ్మలు కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక పావు టీ స్పూను పసుపు కూడా వేసుకుంటాను. ఇప్పుడు దీంట్లోనే మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఆకుకూర కూడా వేసుకుంటున్నాను. ఈ ఆకుకూర ఎప్పుడైనా సరే మనం ముందు క్లీన్ చేసుకున్నాకే తర్వాత కట్ చేసుకోవాలండి. కొంతమంది కట్ చేసిన తర్వాత బాగా నీళ్ళలో వేసి కడిగేస్తూ ఉంటారు. అలా కడగడం వల్ల ఆకుకూరలో ఉన్న ప్రోటీన్స్ అన్నీ పోతాయి. అలా చేయకూడదు. ఇప్పుడు కూడా ముందు ఆకులు నీట్గా కడుక్కున్నాకే తర్వాత మనం కట్ చేసుకోవాలి. ఇలా ఆకుకూర వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2 లేదా 3 నిమిషాల వరకు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఆకుకూర కొంచెం మగ్గే వరకు ఈ ఆయిల్లో మగ్గనివ్వాలి బాగా. ఇప్పుడు ఈ ఆకుకూర మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నానండి నేను. ఇలా సాల్ట్ వేసుకొని ఒక 2 నిమిషాలు కలుపుకోవాలి. చూసారా, ఇలా మొత్తం కలిపేసుకొని ఇప్పుడు మనం పేస్ట్ పట్టుకున్నాం కదా ఉల్లికారం అయ్యి, అది కూడా దీంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి మొత్తం కలిసే వరకు. ఒకసారి ఉప్పు కారం కూడా మీరు చూసుకోండి. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే దాంట్లోనే వేసేసుకోండి. ఈ ఉల్లికారం పేస్టు ఈ ఆకుకూర మొత్తం కలిసేటట్టు ఒక 2-3 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి మొత్తం కలిసేటట్లు. మనం దీంట్లో వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. ఆల్రెడీ పాలకూరలో నుంచి వాటర్ రిలీజ్ అయింది కదా, ఆ వాటర్తోనే కర్రీ అంతా సరిపోతుంది. చూసారా, ఇలా కలుపుకోవాలి మొత్తం కూడా. ఉల్లికారము ఆకుకూర మొత్తం కలిసిపోయింది కదా. ఇలా ఇలా కలుపుకొని ఒక 3 లేదా 4 నిమిషాల వరకు పొయ్యిని సిమ్లో పెట్టేసి బాగా మగ్గనివ్వాలండి. అప్పుడు కర్రీ రెడీ అయిపోతుంది. చూసారా, పాలకూర ఉల్లికారం రెడీ అయిపోయిందండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Bye bye.